అన్నం తిని చా తాగి బండి పానంలో పాన్ చేసి టైట్ చేసుకున్నా.
ఆ!
సైకిల్ టైట్ చేసుకున్నా. ఒక బుకింగ్ మా లారీ వచ్చింది.
ఆ!
ఆ కోకా కోలా కంపెనీ కాడ దింపినా, ఆడ ఆగిన, మళ్ళీ నీ బుకింగ్ వచ్చింది.
ఆహా!
నాకు సాయంత్రం 8 గంటల వరకు, రోజు 8 గంటల వరకు నడుస్తా.
మీరు ఎక్కడ?
తార్నాకలు ఉంటా.
తార్నాకలు ఉంటారా? ఆహా!
తార్నాక తెలుసుగా, విజయ డైరీ ఫామ్ ఉంది ఇంటి కింద.
ఆ! తెలుసు తెలుసు. ఆ! ఆ!
అలా కిరాయిల్లే.
ఆ! కిరాయిలేలే అంతే ఇగ.
కిరాయిల్లే. ఏం చేయాలి? అంటే ఇళ్ళలో పనిచేస్తుంది.
ఆ! అదే.
పక్కనే పక్కన పక్కనే నాలుగు ఇళ్ళలో ఆమె 50 8,000 దాకా వస్తాయి.
ఆ! అదే. ఆ!
ఆమె ఇల్లు కిరాయి మందని చేస్తాను అనుకో రాదు.
అంతేలే. ఆ!
ఇక నా పైసలు, నా కొడుకులకు కాలేజ్ ఫీజులు, ఖర్చులు. ఇక కాలే.
పెళ్ళిళ్ళు అయినాయా? ఆహా!
చదువుకుంటారు. మొన్న మా పెద్ద డిగ్రీ అయిపోయింది.
ఆ!
నేను పని చేయాలంటే చూసుకుంటాను అంటాడు, అట్లా తిరుగుతాడు, వస్తాడు. అట్లా ఆ బండి కావాలన్నాడు.
ఈ ఆ! బండి కొనిత్తావు.
ఆ చీటు లేపి ఆ డౌన్ పేమెంట్ 50,000 కట్టి బండి తీసినాం.
ఆ!
బండి అయితే డ్యూటీ చేస్తా బాబు, నా ఒక సార్ అంటాడు, బండి కావాలన్నాడు అని చెప్పిండు.
ఆ!
వారం రోజులు పోయిండు, రోజు 100 రూపాయలు అనుకుని పోయిండు నా దగ్గర ఛార్జీకి. నువ్వు రోజు ఏదేమో నేను తీసుకోలేను, మా సార్ అంటాడు, ఎయిర్టెల్లో పనిచేస్తా, నాకు బండి కావాలి అన్న ఆ బాబు అంటే అది తిట్టి తిట్టి చేసి మనం అంతా ఇప్పించిన బండి.
ఆ! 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 ఆ!
అది మన నెలకు నెలకు మన ఏ బండి అన్నాడు, కిషన్ బండి కాదు, మామూలు కాదు.
ఆ!
ఏం చెప్పాలి, వాడిని సిగ్గు చూసినా ఏం లేదు. రాయల్ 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 ఎందుకు రా నాయన, నేనన్నా వద్దురంటే ఇట్టలేడు వాడి మంకు మంకు ముండా కొడుకు ఇట్టలేడు, వద్దు రా నేను అన్నా ఇట్టున్నాడు.
అదే రాయలు. అవ్వ తక్కువ పెట్రోల్ కాలుతదా దానికి? ఆ!
ఏదో గీ షైను లేకపోతే గిట్లా ఉన్నాయి కదా ఫ్యాషను గ్లామరు టీవీఎస్ ఏదో బాబు నాకు పోతే వారు 50,000 తీసుకొని వచ్చినా అమ్మని చిట్లు లేపినా కదా, ఈ 50,000 పోతావా నెట్టుకుందాం రా, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇప్పటికే సెల్లు తీసుకొని మన ఈ మల్లాపూర్లో ఈఎంఐ కట్టలేక వచ్చిన.
అవును. ఆ! అవును.
ఇప్పటికి ఇంకా చిన్న ఉంది నాకు, అది ఇంకా తీరలే ఈఎంఐ అది కాకుండా మళ్ళీ ఇది బండి కొనుక్కోనంటే తీసుకున్నాం, 50,000 కట్టాము, 1,35,000 బండి, 17 మోడల్, 17 మోడల్ 1,35,000.
అయ్యో! ఆ! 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 ఓహ్! అయ్యా! ఆ!
అది రాయల్ రాయల్ అట క్లాసిక్.
ఆ! ఆ!
మనకు ఆ బండ్ల గురించి తెలియదా?
మస్తు పెట్రోల్ ఖర్చయితది దానికి.
అంతే కదా.
ఆ! ఘోరం.
ఇంటలేడు బాగా బాగా ఇంటలేడు, అందరూ అదే అంటారు. గది కొనిచ్చిన వాడు రూపాయి కట్టం చేసింది లేదు.
ఆ!
21 ఉంటాడు, 21 సంవత్సరం ఉంటాడు.
అదే. అదే ఇగ వంకలవి. పని చేత్తా నా బండి కావాలని వంకలు అంతే.
పొంకలు పెట్టిండు, ఇంటలేడు.
ఆ!
ముగ్గురు కొడుకులు నాకు.
అయ్యా! అయ్యో!
ఈ పెద్ద ముండ కొడుకు ఏం చేయాలి, నడిపోడు బాగా ఇంత అర్థం చేసుకుంటాడు.
ఆ! ఆ!
వాడు సెకండ్ ఇయర్ దాకా చేసిండు, ఫెయిల్ అయ్యిండు. ఆ బాబు నేను పని చూసుకుంటాను, వాడు పని కోసం తిరుగుతానులే, వానికి ఉంటుంది ఆలోచన.
అంతే. ఆ!
కానీ చిన్నోడు చదువుకుంటాడు 10వ తరగతి, 10th.
హ్మ్. ఆహా!
ఈ పెద్ద ముండ కొడుకే ఏం ఆపద సంపద ఏం తెలియదు.
ఇప్పుడు పోరగాళ్ళందరూ అట్లనే అయ్యిర్రు అంకుల్.
మా నాయన కష్టపడతాడు, మరి మా అమ్మ కష్టపడుతుంది.
అంతే. లేదు ఆలోచన లేదు.
లేవు ఏమైనా లేదేమైనా జుంపాలు వేసుకోవాలి.
హ్మ్.
ఆ రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అనుకుంటా ఈ బాడక వాడు అదే ఉంటుంది.
అంతే. అంతే. <laughs>
లగ్గి అల్లు సోపోతే అలవాట్లు అయితే లేవు కానీ, అవి లేవు కానీ ఈ దోశ అవి ఏమి లేవు కానీ, కాకపోతే ఏంటంటే ఎట్లా మరి మాకు సొంతం ఇల్లు లేదు, కిరాయి ఇల్లు.
అంతే. అంతే. ఆ! అదేలే. హ్మ్. అవును.
మరి మా బాబు మొత్తం అంతా కష్టపడుతుంది, మా అమ్మ కష్టపడుతుంది.
అవును.
మరి మాకు ఎట్లా ఊర్లో కూడా ఇల్లు లేదు, మరి జనగం మరి.
ఆ! జనగామేనా?
మరి ఎట్లా అని ఆలోచన ఏం లేదు.
అదే.
ఏం చేయాలి బాబు ఉంది, బాబు రెండోది, బాబు సెల్ రీఛార్జ్ చేయి, బాబు వచ్చేటప్పుడు చికెన్ they, బాబు వచ్చేటప్పుడు నూడిల్ they, నాకు ఉన్నాడు కదే.
అంతే. అంతే.
ఇక మంచిగా సబ్బులు వాడు, సరుకులు వాడు, అప్పుడప్పుడు కొనాలి.
ఆ, అంతే. ఆ.
మరి ఆ సబ్బు ఎట్లా వస్తుంది, ఆ సర్ఫ్ ఎట్లా వస్తుంది, ఆ ఆలోచన లేదు.
లేదు అంతే.
కథం పోవాలి, సెల్లు పట్టాలి, కథం Cell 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 కాకపోతే టీవీ, టీవీ కాకపోతే సెల్లు.
ఆ. పట్టాలి.
అసలు వాడు ఒక క్షణం ఉంటలేడు సెల్లు లేకుండా.
ఉండడు ఇప్పుడు బతికే సెల్లయింది.
అమ్మా, ఎంత ఒళ్ళు మడతుంది. ఒకసారి ఇటకెళ్ళి వెళ్ళిపోవాలని తిట్టినా, ఒక్క దెబ్బ కొట్టు ఇటకెళ్ళి వెళ్ళిపో పాడకవు అని తిట్టినా.
ఆ. ఆ.
తిడితే ఇక అంటే ఏమన్నదంటే వద్దు అట్లా అనకు, ఇవాళ మధ్యలో మన గల్లీలో ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు.
ఆ.
అదే ఇక బాబు వెళ్ళి
ఇక భయం కదే ఇప్పుడు అందరి ఇంట్లో ఉన్న గదే భయం, ఏమనంటే చచ్చిపోతారు.
వద్దు ఇక వాడు నీ ఎత్తు వాడైండు, వాని చెప్పు నీకు వస్తుంది, నీ వాని చెప్పు నీకు వస్తుంది, ఏమనుకుంటే ఇవాళ రోజులు మంచిగా లేవు, ఇవి 2 నెలల కొడుకుని చేసుకుంటాము, అంత బాధ బతుకుతలేము అంటే మా బంధువులే ఇద్దరు ముగ్గురు చెప్పారట, మా బంధువులే, మా కొడుకే జొల్లే.
ఆ. అవును. అయ్యా. ఆ.
ఇదే నాయన తిట్టు ఒకడు పోయి రైలు పట్టకంట మాడు, లేకపోతే 10 మంది దాకా సత్తుడు.
ఆ. అంతే.
ఇక ఇదే ఇక ఏదో ఒక అట్లా చేసి ఇట్లా ఎవరు అమ్మాయిని ప్రేమిస్తే మా చుట్టూ మా కులబామనే మా భార్య దగ్గర కొంచెం దగ్గర ఆ కొడుకు ఇస్తే మూడో కొడుకు మంచిగా చదివిండు, వాళ్ళ అమ్మ మంచిగా, వాళ్ళ నాయన తాగుబోతాడు, ఆ ఇళ్ళలో పనిచేస్తారు పాపం.
ఆ. ఆహా. ఆ. ఆ.
అయితే అంటితోనే మంచిగా పోయి పనిచేస్తుంది.
ఆ.
అయితే ఆ పోరడు ఏమన్నా ప్రేమిస్తాడట, అమ్మాయి అట, అమ్మాయి వీళ్ళకు ఆడవిల్ల వస్తున్నట. అంటే ఈ పోరడే అమ్మాయి కాళ్ళు మొక్కాలి.
ఆహా. అదే అదే. ఆ.
వద్దురా కృష్ణ వద్దు, మనమే వాళ్ళే మనకు ఆడబిడ్డోళ్ళు రా, మనం వాళ్ళ కాళ్ళు మొక్కాలి. ఆ అమ్మాయి నువ్వు చేసుకుంటాంటే ఇందిరా, ఆ అమ్మాయి తెలియక ఈ తెలియక అట్లా అంటుంది కానీ వద్దు బిడ్డ పాపం తగ్గుతుంది అని అన్నదట.
ఆ. అంతే. ఆ.
ఓ లేదమ్మా నేను చేసుకుంటా చేసుకుంటాను వీడట.
ఆ.
వాళ్ళ అమ్మ ఒప్పుకోలే, వద్దు వాళ్ళు ఎంత వాళ్ళ అమ్మ నాన్న చెప్తే కూడా వద్దురా, వాళ్ళు మనకు ఆడపిల్లోళ్ళు అంటే వీడికి అవన్నీ ఏమరక అమ్మను వద్దంటారు అని చెప్పి మొన్న మార్కెట్ పోయి 10 మంది కొనుక్కొస్తే తాగిండు.
ఆ. ఉమ్. అవును, ఏం తెలియదు. ఓ అయ్యా.
ఎవరు లేనప్పుడు అలా చిన్న తమ్ముడు ఆమెకి ఇద్దరు కొడుకులు, పెద్దమ్ముడు కొడుకు 10 మంది తాగుడు.
అంతే. ఆ. ఆ.
చిన్నోడు వచ్చి అన్న అన్న అంటే అప్పుడు ఎంబడే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మ వచ్చింది. వాళ్ళ బాబు వాళ్ళ అమ్మ వాళ్ళ బాబు పని పోయిండు ఉప్పర్ పనికి, వీటిని తీసుకుపోయి గాంధీ వేసిండు.
ఉమ్. ఆ.
గాంధీ వేసిన గంట సేపటికే దిగిపోయింది.
అయ్యో.
చెప్పు అది వాడు ఒళ్ళు మనిషే కదా, చెప్పినప్పుడు ఇంటి అయిపోతుంది కదా.
గట్లున్నారు. అంతే కదా. అయ్యే పోతది.
లోకం మీద అమ్మాయిలు కరువు అయ్యారా, అబ్బాయిలు కరువు అయ్యారా?
ఆ, అంతే.
మరి మా అమ్మ నాన్న చెప్తాను దేనికోసం అని అర్థం ఉండాలి.
ఇక కూరగాయల వాయి వరుసలు ఉంటలేవు, ఏమి లేవు.
వాయి వార్తలు లేవు, అసలు చదువుకున్న జ్ఞానమే లేదు.
లేదు, ఉత్తి చదువు ఏదో.
ఏం మరి నేను ఇప్పుడు నేను అప్పుడు చదువుకున్నా, నేను 6వ తరగతి దాకా చదివినా, అది కాదు గవర్నమెంట్ స్కూల్.
ఆ. ఆ. ఆ.
నా వయసు 46, 46 ఉంటా.
అంతే. ఆ.
ఆ చదివే మంచి అనిపిస్తుంది.
అంతే మరి, అదే మంచిది. జ్ఞానము, గౌరవము, సంస్కారం ఉంటాయి.
ఏంది అసలు అమ్మని ఎట్లా చూసుకోవాలి, పెద్ద మనిషి ఎట్లా చూసుకోవాలి, ఆటనా మన చదువు చెప్పే గురువుని ఎట్లా చూసుకోవాలి, ఏమి లేవు.
అంతే. ఆ. ఇప్పుడు అందరికి ఎదురు చూసుడే.
దరిద్రం కాలం అయింది, దరిద్రం కాలం అయింది.
ఆ, ఆ.
ఏం చేస్తాను చెప్పు.
టీచర్ అన్నా ఎదురు తిరుగుడే, సార్ అన్నా ఎదురు తిరుగుడే, ఇక ఎవరికి భయం లేదు అసలు.
ఎదురు
ఇక
ఏం చేస్తాను చెప్పి ఇక అట్లా అయిపోయింది అంతా. ఏం చేస్తాం ఇక ఆంటీ అంటది వద్దు, తిట్టొద్దు చేయొద్దు అంటే ఏం చేయాలో తిట్టొద్దు చేయొద్దు అని అన్న అంటే నేను రెండు సార్లు తిట్టా, వద్దురా ఇట్లా ఎట్లుంటుందిరా, నీ మీద ఆశలు పెట్టుకున్నాం కదా, వేలు వేలు కాదు.
అందరి ఎట్లా అవును.
మళ్ళీ నేను చదివించి ప్రైవేట్ కాలేజీలే, ఆప్తి కూడా రామంతపురం ఉప్పల్ ప్రైవేట్ కాలేజీలే.
అంతే. ఆ! హ్మ్. అంతే. ఆ!
నువ్వు అర్థం చేసుకో, ఇద్దరు కట్టాలంటే ఒకరు కట్టాలంటే అయితే లేదు.
అంతే.
నేనేం చేయాలి, అట్లా కట్టి కట్టి నా కష్టం అంతా ఇగో చేయలేని పొక్కులు వచ్చి చచ్చిపోతాను ఆటో నడపలేక.
అయ్యో!
ఈ బండి కూడా ఈ బండి తీసుకున్నాక 3 సంవత్సరాలకు చూద్దామైంది.
అయ్యో!
ఈ బండి కూడా టైం కట్టక కరోనా అప్పుడు అన్ని చెక్ బౌన్స్ అయితే ఈ బండి 2 సార్లు గుర్తుపోయింది వాడు.
అయ్యో! అయ్యో!
మార్వాడి నా ఎట్లుండ్రు, మార్వాడి ఎట్లుండ్రు, చిక్కడపల్లి కాడ తెచ్చిన 1,10,000 పోయిపోయినాయి బండి వల్ల.
అవును. ఆ! ఆ!
వాడికి కట్టేది కట్టినా.
ఆ!
నేను అనుకుంటానంటే కడతాను కదా, ఎంత ముందైనా మీ ఇంట్రెస్ట్ ఉంది కడతాను కదా అనుకున్నా, కానీ అది కాదంట.
ఆ!
ఆ ఇంట్రెస్ట్ వేరేట, చెక్ బౌన్స్ అయింది వేరంట. నాకు ఇంత నేను 10 బండ్లు కొన్నాను కానీ 10 బండ్లు అమ్మినోని కాదు, నాకు అవన్నీ తెలివయి.
అయ్యా! అంతే తెలవదు. తెలవదు.
ఆహా, నేను అట్లా తెలిసిన మంచిగానే ఉండు. నేను అనుకుంటానంటే ఎంత ముందైనా ఇంట్రెస్ట్ ఉంది కడతాను కదా అనుకుంటాను, కానీ నాకు ముద్ద ముద్ద తయారైతుంది.
అయ్యో!
మరి మా బావ బాధ్యతలు ఉంటాడు, ఆయన ఆటో నడుపుతాడు. ఆ ముందు కొడుకన్నా చెప్పలే, బాగుపడితే కొందరు ఓర్వరు.
ఆ! చెప్పాలి. అంతే ఓర్వరు, ఓర్వరు. అమ్మో!
నేను ఏదో నేను నా భార్య ఇంతవరకు నా భార్యను ఒక దెబ్బ కొట్టాలి, నన్ను నా భార్య తిట్ట ఇంతవరకు ఇంకేదో నా భార్యకు దెబ్బ కొట్టాలి.
అంతే. ఆ!
నాకు ఒక పాపానికే పెళ్ళాం ఆమె, నా చెల్లె, నా అక్క, అంత నా తల్లి, నా తల్లి అనుకో.
అయ్యో! ఆ! అంతే. అంతే. ఆ!
మరి అంతే కదా, ఎవరైతే ఏ వదిన కాదు, ఏ మరదలు కాదు, ఓ తల్లి అవుతుంది.
అంతే. అవును.
మన తల్లి తల్లిదండ్రి అవుతారు.
అంతే.
తండ్రి సంగతి పక్క పెట్టు, తల్లి అవుతుంది.
ఆ!
తల్లి పోయిన తర్వాత తల్లి పిల్లమే, అర్థమైందా?
అంతే. అంతే. అవును.
తల్లి తర్వాత తల్లి పిల్లమే.
అవును.
పాత సినిమా పేరు కూడా ఉంది, నాగేశ్వరరావు చెప్తా, ఎన్టీ రామారావు తల్లి తల్లా పెళ్ళమని పాత సినిమా నాకు తెలుసు.
ఆ!
అయితే తల్లి తర్వాత తల్లి పెళ్ళమే. ఒక ఏంటంటే మన ఏదో దృష్టిలో ఉన్నది కాబట్టి మనం పాపానికే మా భార్య కానీ తర్వాత అస్సలోడైతే అర్థం చేసుకుంటున్నది.
అంతే. అంతేలే. అవును. హ్మ్.
కానీ అస్సలోడైతే భార్యను కొట్టడు.
కొట్టడు.
మనసున్నోడైతే తెలివిగల్లోడైతే భార్యను కొట్టడు.
కొట్టడు.
ఎందుకంటే భర్త భార్యను కొట్టొచ్చు, కానీ భార్య మళ్ళీ భర్తను కొట్టదు కదా, అంతే కదా.
అవును. కొట్టరాదు అంతేలే. అవును.
మొగోడు పిల్లల్ని కొడతాడు, సరే కొడితే అనుకో విలువ ఉంటుంది, తిరిగి పిల్ల మొగలు కొడితే విలువ ఉంటుంది మొగనికి.
కొడతాడు. అవును. విలువదు. ఉండదు. ఉండదు. ఉండదు.
అది అర్థం చేసుకోవాలి, అంతేనా?
అంతే. అంతే.
అట్లా కొట్టొచ్చు. ఆమె కూడా చెప్పి కొడితే ఏమో చెప్పాలా, అరే ఏమ్రా నువ్వు కొడితే నీ భార్య పడ్డా తిరిగి నిన్ను కొట్టింది, నువ్వేం మొగనివిరా, అంతేనా కదా?
ఆ! అంతే. అవును. అంతే.
అంటే విలువ ఎవరు పోయింది, ఆమె పోలే, వాడినే పోయింది.
అవును.
కాబట్టి అవునా కదా?
అవును.
కాబట్టి ఎక్కడ ఎంత చూసుకోవాలో అంత చూసుకోవాలి. భార్యను తల్లిలాగానే చూసుకోవాలి.
అవును.
ఆడున్నాడు జన్మలో ఆ దేవుడు మెస్తాడు. పని కానీ చెప్తున్నా, ఎంత కష్టపడ్డా కూడా నా భార్య నా ఇంట్లో పనిచేస్తాను, నా భార్య చాలా మంచిది.
అవును. అంతే. ఆ!
ఇంకా నేనన్నా జర ఏదో ఇక ఫిజికల్ అంటే అందరు చూడాలంటది. నాకు ఇద్దరు అక్కచెల్లెలు, ఆడబిడ్డకు చూసుకోవాలి, అందరు చూసుకోవాలి.
ఆ! అవును.
మనము ఎవరన్నా ఆపదొస్తే మనం 10,000, మనం ఒకరు 10,000 ఇస్తట్టు ఉండాలి.
అవును.
ఒకరి దగ్గర మనం అడిగేటట్టు ఉండొద్దు.
హ్మ్.
ఇంకొకటి బయట దగ్గర అడగొచ్చు, కానీ మన పాలం దగ్గర కానీ మన బంధువు దగ్గర అనుకుంటే మన విలువ ఉండదు.
అవును. ఉండదు. అంతే అది కరెక్టు.
అంటే నా భార్య ఏం చదువుకోలే, సరే ఎంత గొప్పకి ఎంతోనికైనా అవసరం ఉంటుంది.
ఆ! అవును.
బయట దగ్గర అడగాలి.
అవును.
ఏ అయిన దగ్గర మన బంధువులు, మన పాలోళ్ళు కావచ్చు, మన ఎవరైనా సరే, నా వాళ్ళు కావచ్చు, నీ తరపు బంధువు కావచ్చు, నా తరపు బంధువు కావచ్చు, అడుక్కుంటే ఏముంటుందంటే విలువ ఉండదు.
అయినోని కాడ అడగొద్దు. అవును. అడగొద్దు. విలువ ఉండదు.
ఓ టైంతో ఓ టైం ఎత్తేస్తారు అట్లా.
ఎత్తేస్తారు.
కాబట్టి మనం ఒకరు 10,000 ఇచ్చేటట్లు ఉండాలి అంటది మా భార్య.
అవును. అంతేలే.
ఏదో ఓ మిద్దెలు మేడలు కావాలి, పట్టు చీరలు కావాలి, బంగారం కావాలి మనది ఉన్నదాంట్లో ఉంటేనే తృప్తి పడాలి, మనం మంచిగా ఉంటే చాలు అట్లా అని అంటది అట్లా.
ఆ! అంతేలే. అంతే.
కానీ ఏం చేద్దాం ఇక నేను అట ఏం చేద్దాం, ఎంత అగేమో ఎంత సంసారం ఎంత చేసిన మాట ఇవాళ ఇవాళ వెయ్యి చేసిన అనుకో, రేపు రేపు వెయ్యి చేస్తాను గ్యారెంటీ లేదు నాకు,
అవును. ఆ! అంతేలే, ఉండదు. అయ్యో!
అంతే కదా.
ఉండదు.
అంటే అదృష్టం బాగుండి 1200 చెప్తుండొచ్చు, ఇవాళ చేసినా కదా అని రేపు చేస్తాను గ్యారంటీ లేదు.
అవును.
ఎందుకంటే రోడ్డు మీద పని అయితే అయితే లేకపోతే లేదు.
లేదు. అవును. లేదు. అంతే.
నేను ఒక్కనున్నా
అంతే.
ఏం చేద్దాం అట్లా.
కొడుకులే అర్థం చేసుకొని కష్టం తీర్చాలి గాని. ఆ!
ఏం చేయాలి, ఎంత సంపాదించిన ఏదో సండే లేదు, మండే లేదు, పండుగ లేదు, పాపం లేదు. నువ్వు మొన్న నమ్ముతో నమ్మవు, దసరా కూడా పండుగ ఇంటికంటారు కదా, దసరా ఉన్నాడు కూడా బండికి పోయినా పోయినా.
ఆ! అవును. ఆ! ఆ!
అది ఎప్పుడైనా ప్రతి దసరాకు నేను పోయేది. మా అమ్మ నాన్న చచ్చిపోయారు, ఎప్పుడు మా అత్తగారింటికి పోతాం.
ఆ!
మా అత్తమామ కూడా మంచోళ్ళే, ఇద్దరు వాళ్ళ కొడుకులు లేరు, ఇద్దరు బిడ్డలే.
ఆ! అయ్యో! ఆ!
పెద్దమ్మని నేను చేసుకున్నా, చిన్నమ్మను మా చిన్న ఆయన కొడుకు, నా తమ్ముడే, నా బాలుడే వాడు, వాడు చేసుకున్నాడు.
ఆ! ఆ! ఆ!
పెద్దమ్మ నేను చేసుకున్నా.
ఆ!
ఇంకా మా మేము పోతే ఇక కొడుకు లెక్క మంచిగా చూసుకుంటారు మా అత్తమామ, ఎందుకంటే వాళ్ళ కొడుకులు లేరు కదా, ఉన్నది మేమే.
అంతే. వాళ్ళకున్నదే మీరు ఇంకేముంది. ఆ!
వాళ్ళకు ఇక్కడ భూములు ఇంత పత్తి అది ఏదో పండించుకుంటా ఇక ఉంటారు. పోతే మంచిగా చూసుకుంటారు. ఎప్పుడైనా పోయేది, ఈసారి పోలే.
హ్మ్. ఆ!
ఎప్పుడైనా పోయేది దసరాకు.